భారత్ను పరిశుభ్ర, ఆరోగ్యకర దేశంగా మార్చే లక్ష్యంతో అమలు చేస్తున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన కనిపిస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు విజయవంతంగా అమలవుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండల కేంద్రం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలోని పిచ్చి మొక్కలను, చెత్తను, వ్యర్థాలను కళాశాల సిబ్బంది, విద్యార్థులు, ప్రభుత్వ అధికారులు తొలగించి పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ తడి చెత్త, పొడి చెత్త సేకరణతో పాటు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నామన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ భద్రయ్య మాట్లాడుతూ స్వచ్ఛ భారత్లో భాగంగా చేపడుతున్న కార్యక్రమాలతో విద్యార్థుల్లో పరిసరాల పరిశుభ్రతపై అవగాహన పెరుగుతోందన్నారు. విద్యార్థులు నాగరాణి, రూపా మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ కార్యక్రమంతో కళాశాల పరిసరాలు పరిశుభ్రంగా మారాయని, స్వచ్ఛతపై విద్యార్థుల్లోనూ అవగాహన పెరిగిందన్నారు. తమ కళాశాలలో ప్రతివారం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు.
రోజువారీ కార్యక్రమాలలో ప్రధానంగా మనం రెండు భాగాలు చేసుకుంటూ సిటియు అంటే క్లీన్లెస్, మ్యాసివ్గా ఎక్కడైతే ఇబ్బందికరమైన సందర్భాలు ఉన్నాయో వాటిని క్లీన్ చేయడం, అదే రకంగా ప్రతిరోజు కూడా ప్రజలకు మరియు విద్యార్థులకు, మహిళా సంఘాలకు కూడా అవేర్నెస్ కల్పిస్తూ వ్యక్తిగత పరిశుభ్రత, ఇంటి పరిసరాల పరిశుభ్రత, ప్రభుత్వ కార్యాలయాలు లేదా ప్రభుత్వ స్థలాలలో క్లీన్నెస్ కోసం ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమం కల్పిస్తా ఉన్నాం. అందులో భాగంగానే సింగిల్ ప్లాస్టిక్ యూజెస్ అనేది తగ్గించడం అనేది ప్రధాన ఎజెండాగా మణుగూరు మండలంలో మేము ప్లాస్టిక్ మీద కార్యక్రమాలు చేపడతాను. అందులో భాగంగానే ఈకో బ్రిక్స్ ఒకటి తయారు చేయడం అనేది ప్రధానంగా ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం.
On completion of ten years of uh, Swachhata Hi Seva activities, we are guiding, we are away, making awareness uh, among the students and N S S volunteers. We organized the program today with the help of uh, Mandal Parishad uh, Development Officer, and uh, we make awareness to the students to, uh, to be active in maintaining the uh, self uh, uh, hygiene and uh, cleanliness to make the premises of the college clean and uh, green.
మా కాలేజ్లో వీక్లీ వీక్లీ ఈ నీట్నెస్ ప్రోగ్రామ్ జరుగుతా నీట్ నీట్గా ఉండడానికి స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది వీక్లీ.
Cleanliness programme.
మేము అందులో పార్టిసిపేట్ చేస్తాము. మనం మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే మన దేశాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవడానికి, ప్రగతి సాధించడానికి కూడా ప్రోత్సాహ ఒక ప్రోత్సాహంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మేము ఇంకా కోరుకుంటున్నాం.